ఈరోజు కూకట్పల్లి కాన్స్టిట్యుయెన్సీలోని అల్లాపూర్ డివిజన్లో మేము వివేకానంద నగర్లో బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు గౌరవనీయులు పెద్దలు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మహానాయకుడు కేసీఆర్ గారికి సిట్ నోటీస్ విచారణ గురించి ఈరోజు జూబ్లీ హిల్స్ పిఎస్కి పిలవడం జరిగింది. ఆయనకి నోటీస్ ఇవ్వడంతో మేము చాలా బాధపడుతున్నాం. చాలా ఈరోజు మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తిని ఆయన ఎంతగానో త్యాగం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి ఇంటిని వదిలేసుకొని కూడా ఆయన ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా ఆయన సాధించడం జరిగింది. తెలంగాణను తీసుకొచ్చిన తర్వాత దానికి అభివృద్ధి పదంలో పెట్టడం జరిగింది. కానీ ఈరోజు వచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం సిట్ నోటీసులు పంపించి వాళ్ళ ఫ్యామిలీకి మరియు బీఆర్ఎస్ పార్టీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈరోజు ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్లకు ప్రభుత్వం ఎలా చేయాలో, ప్రభుత్వంలో పనులు ఎట్లా చేయాలో వాళ్ళకు చేతగానితనం, వాళ్ళు ఏది కూడా చేయకుండా ప్రభుత్వంలో వచ్చి 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ కూడా ఇచ్చినటువంటి ఏది హామీలు కూడా పూర్తి చేయలేకపోయారు. కేవలం నోటీసులు ఇచ్చుకుంటూ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు శోభ పెట్టడమే తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఆ రోజుల్లో వాళ్ళు ఎలక్షన్ కన్నా ముందు పెన్షన్లు పెంచుతామని మాట ఇవ్వడం జరిగింది. ఆడపిల్ల పెళ్ళైతే 1,00,000 రూపాయలతో పాటు తుల బంగారం ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇంకా రైతుల గురించి రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తామన్నారు. ఏది కూడా ఇప్పటి వరకు సక్రమంగా చేయలేదు. ఈ రోజు కూడా ఫీల్డ్లో చూసినటువంటి అయితే వాటర్ ఇబ్బందులు ఉన్నాయి, కరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలా ఎన్నో. కనీసం ఒక రోడ్ డ్యామేజ్ అవుతే కూడా ఆ రోడ్ని కూడా సరిచేసే నాదుడు లేదు. ఇలాంటి ప్రభుత్వం మరి ఇంకా 3 సంవత్సరాలు వీళ్ళు ఏం చేయబోతున్నారు అనేది మేము తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళు ఏం చేస్తారని కూడా నేను అడుగుతా ఉన్నాను. వీళ్ళు వచ్చిన తర్వాత 2 సంవత్సరాల్లో అసలు ఏది కూడా ఎక్కడ గొంగిడి అక్కడే వేసి ఉంది. మా అల్లాపూర్ డివిజన్లో గతంలో 8 ఏళ్ల కాలంలో, మా హయాంలో 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని సక్రమంగా కోట్లాది బడ్జెట్తో అన్ని పనులు చేసుకున్నాం. సంక్షేమ పథకాలు ప్రజల వరకు చేర్పించాం. పేద ప్రజలు ప్రతి ఒక్క ఇంటిలో కూడా ఈరోజు సంతోషంగా ఉండే. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం రాకతో ఎక్కడ చూస్తే అక్కడ అందరూ ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రతి విషయంలో చూడండి, మీటర్స్ ఇచ్చే విషయంలో కానీ, వాటర్ సప్లై ఇచ్చే విషయంలో కానీ, కరెంట్లో కానీ, తర్వాత రోడ్లు, ఇవన్నీ డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో కానీ ఏది చూసినా కూడా అన్ని ప్రాబ్లమ్సే పబ్లిక్ ఫేస్ చేస్తూ ఉంది. ఇలాంటి ప్రభుత్వం అసలు ఉండడానికి వీల్లేదు. మేమైతే ఈరోజు నిరసనగా మా గౌరవ కేసీఆర్ గారికి ఏదైతే నోటీసులు ఇచ్చిన వేళ ఈరోజు మేమందరం వివేకానంద నగర్లో అల్లాపూర్ డివిజన్ నుంచి అందరు కూడా నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం తొందరలోనే ఈ ప్రభుత్వాన్ని అరగట్టే అవసరం ఉంది. ఈ ప్రభుత్వాన్ని గద్దదించే అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు మాటలు చెప్పి ప్రభుత్వంలో వచ్చారే తప్ప ఒక్క పని కూడా వీళ్ళు ఎక్కడ కూడా చేయడం లేదు. ఎవ్వరు కూడా వీళ్ళతో సంతోషంగా లేరు. రీసెంట్గా జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ ప్రభుత్వానికి మంచిగా ఎక్కువ మెజారిటీ వచ్చిందని వీళ్ళు 40% బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రభుత్వం వీళ్ళందరూ గెలిచారని భయంతో ఇప్పుడు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్కి ఎక్కువ సీట్లు వస్తాయని భయంతో ఈరోజు కేసీఆర్ సార్కి ఈ నోటీసులు పంపించడం జరిగింది. కానీ మీరు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది. తర్వాత కేసీఆర్ గారే మళ్ళా కూడా సీఎం అవుతారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
నువ్వు మాట్లాడు.